అనంతపురం జిల్లా కేంద్రంలో మంగళవారం సాయంత్రం 5:45 సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత సత్యసాయి అనంతపురం జిల్లాకు సంబంధించిన రాప్తాడు నియోజకవర్గంలోని 6 మండలాలకు సంబంధించిన విద్యాశాఖ అధికారులు, డిఈఓలతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, రాప్తాడు నియోజకవర్గంలోని సత్యసాయి జిల్లా రామగిరి, కనగానపల్లి, చెన్నే కొత్తపల్లి మండలము, అనంతపురం జిల్లాకు సంబంధించిన రాప్తాడు, ఆత్మకూరు, అనంతపురం రూరల్ మండలానికి సంబంధించిన విద్యాశాఖ అధికారులు, డిఈఓలతోనూ ప్రత్యేకంగా సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు. ముఖ్యంగా రాప్తాడు నియోజకవర్గంలో పాఠశాలలో మౌలిక వసతులు కల్పన, విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించడం, విద్యార్థులను 100% ఉత్తీర్ణత సాధించేలా ప్రణాళిక రూపొందించుకోవాలని, నిర్మాణంలో ఉన్న పాఠశాల భవనాల అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేయాలని, ఇతర అంశాలపైన విద్యాశాఖ అధికారులు, డిఈఓలతోనూ ప్రత్యేకంగా చర్చించడం జరిగిందని, రానున్న రోజుల్లో రాప్తాడు నియోజకవర్గంలో అన్ని పాఠశాల అభివృద్ధికి అందరూ అధికారులు సహకారం అందజేయాలని కోరడం జరిగిందని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ సమావేశంలో 6 మండలాలకు సంబంధించిన విద్యాశాఖ అధికారులు, డిఈఓ, ఇతర సిబ్బంది అంతా కూడా పాల్గొన్నారు.